కానీ భూమి మీద ఒక పూర్వించలేదు.
ఏటవు
ఒక కుమ్మరావుల పెంకులు ఒక ఇళ్ళదోడ మునగాడు పుట్టలేదు, పుట్టిన పూర్వించలేదు. ఒక ఏట్ల ఉసుకే ఒక ఇళ్ళదోడ మునగాడు పుట్టలేదు. అయ్యో నాయన, ఇప్పటికి ఉన్నది ఒక మనుషుల పేరు చెప్పు మునగాడు పుట్టలేదు, ఒక ఊళ్ళ పేరు చెప్పు మునగాడు పుట్టకపాయనా.
దైవమా.
ఆ తల్లి ఒక పిందోడు ముద్దవ్వ వచ్చినే రాను రెండు ఒక ధాన్యాల పేరు చెప్తాను.
అవ్వా నువ్వు చెప్పావా?
ఆ ధాన్యాలు ఒక రాజుకొని ఒక ఏది ఈ లోకం మీద ఉన్న ధాన్యాలు తీసుకుని రా అని చెప్పి ఒక పాపమ్మ ధాన్యాల పేరు ఎదిరిగా చెప్తా ఉంది. అమ్మా రాసుకోగా
అవ్వా ఆగా తీస్తానా ఫోన్ ఫోన్ తీస్తా నాకు ఫోన్ ఏంటి అది?
ఎన్ను
పెన్ను పెన్ను నాలుగా కూడా తిరుగుతలేవు.
ఇక నువ్వు చెప్పిగా,
అంతేనా?
నువ్వు చెప్తా అంటే రాతనే ఉంటాయి ఇక.
ఆ రాజా రాజా నాలు రమణి పుష్పాలు పోషమ్మ తలవాలు పొట్టి మొలకాలు సీతమ్మ తలవాలు సిమిటి ముత్యాలు నాగా లోకన్ పండే నాగా పుష్మ ఒడ్లు దేవ లోకన్ పండే దేవ పుష్మ ఒడ్లు కొండంగి పిరల ఒడ్లు కోతి పాయల ఒడ్లు నాగా లోకన్ పండే నాగా పుష్మ ఒడ్లు ఏది దేవ లోకన్ పండే దేవ పుష్మ ఒడ్లు మొదుగు పువ్వుల ఒడ్లు మొగ్గంటి మావడ ఒడ్లు ఏది ఇవాళ తాటి తెల్ల ఒడ్లు ఈత బెల్ల ఒడ్లు పాపమ్మ వచ్చాయి అది పాలకుష్మ ఒడ్లు.
చేయితోటి
నువ్వు మంచిగా మాట్లాడు.
చేయితో కొడితే మన గమంలో పనులు రావాలి.
ఏదో పీ ఎర్రి లేచినట్టు అంటాను ఊకే.
అరే చెప్తాను రాదానే,
మరి ఏమైంది అంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఏమైంది? నువ్వు ఏం రాసిన వాడ?
ఒక్కటి ఒక్కటేనా ఒక మత మనిషి పోతా కావచ్చు అని నేను చెవు అటే పెట్టినా, నా సూపు ఇటే పెట్టినా.
తెలివి కలదా నేను?
నేను అనుకుంటాను
నువ్వు సూపర్ మనిషి.
రాసినవా?
రాజినా
మరి అలా ఏమేమి రాసినావు ఒకసారి చదువు.
నీ ఒక్కసారి కానీ చెప్తే నేను ఏడు రాసిందే.
పెన్ను పట్టుకుంటే పేపర్ పట్టుకుంటే రాస్తాను అంటే మరి ఏమైందావా?
నువ్వు ఒక్కసారి అన్ని ఓ మొత్తం ఇంగ్లీష్ చదివినట్టు ఇంగ్లీష్ చదివినట్టు గట్టం దబదబాన వరకల్లా నువ్వు ముందుగా ఏమన్నావు?
ఇంగ్లీషు
రాజరాజనాలని చెప్పిన.
నువ్వు రాజరాజనాలు నువ్వు అన్నావా?
అవును కదా.
నాకు రాయనే రాదు నేనన్నా.
మంచిది. మరి ముందే చెప్తే అదన్న రాసు అనే.
అది బియ్యమే చదివింది, బియ్యంలో పాస్ అయింది, గడకకుండా కానీ ఫెయిల్ అయిపోయింది అది.
లేకపోతే ఆడ ఒక్క దగ్గర పాస్ అయితే నాకు జాబ్ వచ్చు.
జాబ్ వస్తుంది దీనికి.
సరేగానే అమ్మా.
అమ్మా ఓ బిడ్డ, ఏందవ్వా నువ్వు ఎటువంటి ఒక ధాన్యాల పేరు చెప్పినావవ్వా? మరి అవ్వా ఓ బిడ్డ, ఓ పాపవ్వా, మరి మీ తల్లి చెప్పంగా బిడ్డ మేము వినలేదు. మీ నాయన చెప్పంగా ఓ బిడ్డ ధాన్యాల పేరు మేము వినలేదు. ఎంతగా ఎంత గొప్పగా చెప్పినావు బిడ్డ. ఇగో నువ్వు చెప్పిన అన్ని కొన్ని నా ఇంట్లో ఉన్నాయి, కొన్ని ఒక ములుగు తీసుకొస్తా బిడ్డ. ఏం పర్వాలేదు, ఇంకా పన్నెండు తీరు ధాన్యం నేను తయారు చేస్తా బిడ్డ.
చేస్తా కానీ
ఇగో నువ్వు పాట పాడుతున్నా అంటే బిడ్డకు మా ఇంట్లో మా ఇంట్లో ఓ అగో ఇంట్లో పోయి మంచిగా నీళ్ళు కాగా పెట్టిరు, మంచిగా తానం చెయ్యి, మంచిగా నూనె సామాను అంటించుకో, మంచిగా బొట్టు పెట్టుకో, సొమ్ములు పెట్టుకో, చీర కట్టుకో, ఏనాటికి రైకి తొడుక్కొని ఇంత అన్నం ఒక ఉన్నది, అన్నం తిని బలగమెత్తి ఓ బిడ్డ ఒక పాట పాడవే నేను కన్న బిడ్డ. ఇక్కడ పాట పాడు.
ఆ మాటలు తల్లి పాపమ్మ అయ్యో నాయన పావిరముల పాపమ్మ కళ్ళ చూసింది. ఏమంటాంది? ఇవాళ రోజుల్లో ఏది ముద్ద పోయమన్నది మా మేడల పోయి ఒక ఏది సీరియల్ సారలు పెట్టుకొని సొమ్ములు సముద్రాలు పెట్టుకొని పాట పాడమంటాంది. పెందోడ ముద్దవ్వ తల్లి పెందోడ ముద్దవ్వ, మీ మేడలో ఒక చీర సారలు కట్టుకొని ఒక పాట పాడితే, మీ అన్నం తిని ఒక పాట పాడితే, మీ నీళ్లు తాగి ఒక పాట పాడితే, మీ పెద్దలకు ఒక మోక్షము, మీ ఒక సచ్చిన ఒక పెద్దలకు మోక్షము అని ఉన్న వారికి మన మోక్షాలు మీకు. కానీ ఇవాళ ఇవాళ రోజుల నా కళ్యాణ పట్టము నేను పాట పాడుతా అంటే ఒక నా కళ్యాణ పట్టము నా అన్నే వచ్చును, నా తమ్ముడే వచ్చును, నా బలగం వచ్చును, బాయ వచ్చును, నిజ పాలివాడు ఒక ఏది వచ్చును అయ్యో కళ్యాణ ఊరు వంశాల బాంధవుడు నిజాపాలివాడు ఒక వచ్చునో ఏమో వచ్చిందాడు ఒక ఏది అన్ననే గాని తమ్ముడే గాని పెద్దనాయన గాని చిన్నాయన గాని ఒక భావనే గాని ఇవాళన్న వచ్చినాడు ఏమంటారు? ఏమే పాపమ్మ నీకు ఒక పాటలు వాడక ఇవాళ రోజుల ముత్రాసి మేడలో ఒక ముత్రాసి ఒక అన్నం తిని ముత్రాసొల్లక బట్టలు కట్టి ముత్రాసి ఒక సొమ్ములు పెట్టి పాట పాడతాను. నీ మేడలో ఒక ఏది యాదవల ఒక అన్నము లేదా, యాదవల ఒక సొమ్ము లేదా, మీ నాయన పెట్టిన ఒక ఏది సొమ్ము సముద్రాలు లేవా, మీ నాయన ఒక సంపాదించిన ఒక మేడల విద్యలు లేవక ఏది ఒక నువ్వు అన్నం తిని పాట పాడమంటాడు.
వరకు నా బతుకు ఒక ఆత్కల పాలవుతుంది, తెప్పెల్ల నా బతుకు తెప్పల్ల పాలవుతుంది.
ఏయ్
కానీ ఒక మా నాయన కట్టిన మేడలు ఉన్నాయో లేవో, మా అవ్వ కట్టిన ఒక మేడలు ఉన్నాయో లేవో, మా అవ్వ కట్టిన ఒక మేడలకు నాయన కట్టిన మేడలకు వెళ్ళిపోయి మా అవ్వ కట్టిన ఒక చీరలుంటే కట్టుకుంటా, మా నాయన సంపాదించిన ఒక ఏది అన్నం ఉంటే తింటా, మా అవ్వ పెట్టుకున్న సొమ్ములుంటే పెట్టుకొని నేను వచ్చే పాట పాడతాను. అంతవరకు దాకా ఒక పాట పాడన ముద్దవ్వా.
ఖచ్చితంగా బిడ్డ.
నేను మీ అన్నం తిని మీ సొమ్ము కట్టి మీ సొమ్మునాలు పెట్టి ఒక మీ సీరియల్ కట్టి పాట పాడను.
బాబు చూసినవానే ఓ చెల్లె, మరి ఎన్ని ఒక తప్పిన కానీ ఒక యాదవుల నీతి ఒక తప్పలేదు. ఓ బిడ్డ, నీ కోరిక మేమెందుకు తీసేయాలి?
అమ్మా
నీ ఒక అటువంటి నీ వరం నీ ఒక పూజలు మేమెందుకు భిన్నం చేయాలి? అవో బిడ్డ, మరొక మీ నాయన గట్టి ఇళ్ళలో పోయి మీ అవ్వ కట్టుకున్న చీర కట్టుకో, మీ అవ్వ పెట్టుకున్న సొమ్ములు పెట్టుకో. బిడ్డ, మీ అవ్వదూడు ఒక మమ్మల్ని ఒక మాకు దానమిచ్చి అగో గుండంలో ఒక వరిగిపోయినాడు.
అయ్ అయ్ అవును
అగో సందడు ఒక తాళాలు తీసి ఒక నా బిడ్డ ఒక ఇర్రి అని ఏ నాళ్ళకి నా బిడ్డ నా ఇంటికి వస్తుంది కావచ్చు అని అగో తాళాలు తీసి ఒక మా చేతికి ఇచ్చింది. ఈనాడు ఒక మీ అవగారింటికి నువ్వు పోతావు కాబట్టి ఇగో ఈ సందడు ఒక తాళాలు మనకి ఒక ఇంటి తాళాలు తీసి అగో నీకు ఇస్తాను, నువ్వు ఒకదాని పోతే మేము చూస్తామా బిడ్డ.
అయ్ అయ్ అయ్
అగో పశువున్న ఒక ముత్యాల మీద తయారు చేసినావు, మరొక ఏడుగు దాసి వాళ్ళను ఒక తీసుకో.
అరే
అగో తీసుకొని బిడ్డ, అగో చిన్న చెల్లె గౌరమ్మ నీతో కూడా వస్తుంది. అగో వేగరంగా నువ్వు ఒక వెళ్ళిపోయి అగో అటువంటి మన చూడు ఒక చీరలు కట్టుకొని సొమ్మును ఒక పెట్టుకొని మరి పోయేది గంట, నువ్వు అక్కడ మేడలో ఉండేది ఒక గంట, మళ్ళీ తిరిగి వచ్చేది ఒక గంట, ముఖ్యాన మూడు గంటల వరకు ఓ బిడ్డ నా తలి ఏడు ఒక మేడలకే మరి వేగరంగా రావే నా బిడ్డ ఓ పాపమ్మ నీవు.
ఏ ఒక తల్లి చెప్పిన ప్రకారంగా ఒక తల్లి ఒక పాపమ్మ తోడు అది ఏడు దాసులేమడ పెట్టుకొని అలనాడు ఒక మూడు నెలల ఒక గుడ్డు నాడుతో ఇంట్లోకెళ్ళి వెళ్ళిన ఒక పాపమ్మ ఏది ఒక ఇవాళ రోజుల ఎప్పుడు పోతాంది? ఒక ఏడేళ్ల బాల, ఒక పన్నెండేళ్ల బాలమైన నాడు అయ్యో నాయన పన్నెండేళ్ళ ఒక బాలమైన నాడు ఒక నాయన కట్టిన మేడలకు అవ్వ కట్టిన మేడలకి తిరిగి వెళ్ళిపోతాంది. ఓ అల్లల్లనే రాడి అల్లనే రాడి రాగి మల్లేలో, ఓ రాగి మల్లేలో తీగ మల్లేలో రెడ్డి మల్లేలో, సమాన వెళ్ళేనా చెలియాలేనా రాగి మల్లేలో, ఓ రాగి మల్లేలో తీగ మల్లేలో రెడ్డి మల్లేలో.
రాను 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 పాపమ్మ చూడు వాడలు దాటింది, మేళ దాటింది, మూల ముంగిలు దాటి, సాలవాసి కట్టిన సాలవాడ దాటి, గోరింటి కట్టిన గొల్లవాడ దాటి, ఒక కళ్యాణ ఊరు ఒక తూర్పున ఆ తల్లి మంగ ఏది కనుక రేపల్లె పట్నం చేరుకుంటాందేమో. అయ్యో నాయనా, గప్పుడు చూడుగా తల్లి నాయన వరిగిన్నాడు ఒరిగిన్నాడు, మూడు నెలలు ఒక్క గుడ్డు ఎతికే రాలేదు, పెరిగి పెద్దది కాలేదు. ఇంకా తల్లి ఏమి తెలియని బాల అలనాడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిన ఒక పాపమ్మ పన్నెండు ఏళ్లకు అవ్వ కట్టిన వేడలకు ఒక నాయన కట్టిన వేడలకు వెళ్ళిపోతున్నదైనా. రామ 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 బాలగూడ బయలుదేరే రామ రామ ఏడుకోన దగ్గరైనా రామ రామ. బాలదుడు ఏనాడికైనా పౌరముల పాపమ్మ పల్లె జడల బాల రాను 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 ఒక అవ్వగట్టిన నాయన గట్టిన మెడలు చేరుకున్నదైనా. ఏదో ఒక నాయన కట్టించిన మెడలకు అవ్వ కట్టిన మెడలకు చేరుకున్నది. చేరుకున్న పాపమ్మ చూడు ఆ తల్లి మనంగా ఏనాడికి నా వచ్చినా పాపమ్మ అయ్యో నాయన ఏది నా పాయి నాలుగు చూడు ఇన్నాళ్ళకైనా నా నాయన కట్టిన మేడలకు వచ్చిన నేను ఒక మేడలకెళ్ళి వెళ్ళిపోయినాడు నాయన. నేను ఎతికి ఎవరిలా పెరిగి పెద్దది కాలే, మూడు నెలల గుడ్డు నాడు వెళ్ళిపోయి ఇప్పుడు పన్నెండేళ్ళ బాలమైన నాడు వచ్చిన నా నాయన మేడలకని ఆ నాయన కట్టిన మేడలు ఒక చూసే వరకు పాపమ్మకు, అవ్వ కట్టిన ఒక మేడలు చూసే వరకు ఏ నాయనా ఎక్కడ దుఃఖాలు వేసుకొస్తానే ఒక పావురముల పాపమ్మకైనా.
దబా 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 ఊరుకొచ్చి ఒక తలుపుకు తల మంచి పాపమ్మ. ఏ వల్ల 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 పోతాంది బాబుల పాపమ్మ. వినవేమా తల్లి తల్లి పెద్దదేవి, నువ్వు ఇవాళ రోజుల్లో నీవు కట్టిన మేడలకు వచ్చినేవో. నీ మేడలకు వచ్చినావా పెద్ద, నువ్వు కట్టిన మేడలున్నాయి గాని నువ్వు పడతలు ఏమేవా. పెద్ద నేను పుట్టిన నాడు మూడు నెలల గుడ్డు నాడు ఎతుకు యావలు రాలే, పెరిగి పెద్దది కాలేదు. నీ ముఖము నేను చూడలేదు, అమ్మంట నా నోటికుంటా నిన్ను విలువ పోతినే. అయ్యో నాయనా నాయనా పెద్దిరాజా, నా పాప కాడికుండ నిన్ను నానాని విలువ పోతిరా నాయనా. నాయనా నాయనా అయ్యో నానా నాయనా పెద్దిరాజా, నీ మగం నేను చూడపోతి, నేను ఒడితేనా తల్లిదండ్రి గండర నేను పుష్య విలాపము నాను నాయనా.
నాయనో పుట్టేమి లాభము పుట్టకేమి లాభము, పుడుక బూడిదిగాను రతరాలుగాను నాయనో నాయనో నాయనా నాయనో నాయనంట నా నోట నిన్ను విలువపోది, నువ్వు మమ్మల్ని కన్నావు గాని మా రాతలు చూడలేదు, మమ్మల్ని కన్నావు గాని మా కష్ట సుఖాలు చూడపోతివే నాను, కని కాకుల పాలు ఎత్తివా నాయనో నాయనా నాయనో. అయ్యో నాయనా గప్పుడు పాపమ్మ వలపోయంగా ఎండి కొండల్ల బంగారు కొండల్లా రాజా పెద్దిరాజు గా తల్లి పెద్దముదేవి ఎన్నాళ్ళ కొన్నాళ్ళకు నా బిడ్డ నా మేడలకు వచ్చిందా అని ఏదో ఒక మనసులో తీసిన విధముగా ఒక తాళాలు తీసి పక్క పెట్టి రాడా దేవా. తాళాలు ఎప్పుడు తీసి పక్క పెట్టిరు. అయ్యో నాయన ఒక తలుపులు మనంగా మనుషులు తీసిన విధంగా పెట్టిరట. ఆ తలుపులకెళ్ళి చూసింది పాపమ్మ. కడపకెళ్ళి ఎప్పుడు చూసిందో అప్పుడు వాళ్ళకి నెట్టి కడప ఉన్నదట. అలనాడు పెద్దమ్మ ఏమి చేసింది, నా బిడ్డ ఎన్నాళ్లకు నాళ్లకు నా మేడకొస్తుందని ఇప్పుడు ఒక కడప వరకు ముగ్గులు పెట్టి పాయనా పెద్ద పెద్దవ్వ తల్లి ఒక కడపకెళ్ళి చూసింది పాపమ్మ. అయ్యో అవ్వా అవ్వ పెద్దదేవి, నీ ముగ్గులే ఇంత ముద్దుగుంటే నీ ముఖం ఎంత ముద్దు ఉన్నదో బాబు. కడప యువతల పాదము కడప అవతల పెట్ట వరకు నాడు పెద్దవ్వ ఏమి చేసింది, నా బిడ్డ ఎన్నాళ్ళ కొన్నాళ్ళకు నా మేడకొస్తది కావచ్చు అని ఇల్క ఇల్లలకి ముగ్గులు పెట్టి ఒక తీనలు తీసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పెట్టిన ముగ్గు మాయం కావాలి, నా బిడ్డ వచ్చిన రోజు ఒక ఏది అప్పుడు వేసిన విధముగా ముగ్గులు ఒక ఉట్టాలని పెద్దవ్వ చెప్పానా.
ఏది అప్పుడు పెద్దవ్వ పెట్టిన ముగ్గులు మాయమై ఇప్పుడు బిడ్డ రాంగిన ఒక ఇప్పుడే వాళ్ళకి నెట్టు ఇప్పుడే ముగ్గులు పెట్టినట్టు ఒక తీనలు తీసినట్టు ఉన్నాయట. ఆ ముగ్గులకి వెళ్ళి చూసింది పాపమ్మ. అయ్యో నాయన, అవ్వాబు పెద్దమ్మదేవి, నీ ముగ్గులే ఇంత ముద్ద ఉన్నాయి, నీ చెయ్యి ఎంత ముద్ద ఉన్నదని ఘోరంగా వాళ్ళ పోసింది. వాళ్ళు పోసే పాపమ్మ ఊకుండలేదు. దబా దబా ఒక ఏది ఏనాటికైనా ఒక గురిగెల కాడికి వచ్చి చూసే వరకు నాయన ఏమున్నది, ఒక చిట్టల్ల ఒక ఏది నూనె ఒక ఉట్టల్ల పెట్టి ఉట్టల్ల నీళ్ళు చిట్టల్ల పెట్టిందాట. నా బిడ్డ నా మేడకు వచ్చిన రోజు ఒకరింటికి ఒక నూనెకు పోవద్దు, ఒకరింటికి ఒక ఏనాడికి నా నాయి పోవద్దు అని ఒక ఏది చిట్టల్ల నూనె కాగబెట్టి ఒక ఉట్టల్ల పెట్టింది. ఆ నూనెకి వెళ్ళి చూసి ఒక ఏది పాపమ్మ, అవ్వా పెద్దదేవి, నా బిడ్డ వస్తుందని ఇప్పుడే నువ్వు ఒక తయారు చేసి పెట్టిపోయినవా అని ఒక అఘోరంగా బాధపడి ఏది ధన ధన తల్లి మనంగా ఇంటికి వచ్చే వరకు ఏడు గోళాల నీళ్ళు ఒక నింపిపోయింది పెద్దవ్వా. అప్పుడు పెద్దదేవి ఒక ఎప్పుడు ఏమన్నది, ఈ గోళాలు ఇప్పుడు ఒక నింపిపోతానా, ఇప్పుడు నింపిన గోళాలు మాయం కావాలి, అప్పుడు నా బిడ్డ వచ్చిన రోజు అప్పుడే నింపినట్టు ఒక తొనికిలాడాల గోళాల నీళ్ళు. ఇది యాదవల సత్యాలు ఒక ఏది మాంతలేవు, యాదవల సత్యాలు ఒక నీటి మాత్రమనగా ఇవాళ రోజులు అప్పుడు పెద్దమ్మ ఏమన్నదో ఇప్పుడు బిడ్డ రాగానే అదే జరుగుతున్నది. ఆ గోళాల కాడికి వచ్చిన ఒక ఏది పాపమ్మ ఏం చేస్తాంది, ఒక పాటకు పొద్దు పోతాంది. మా రాసవారు వారు ముద్రాసి వారు ఒక పాటకు పెసలు పెట్టిరు, మా అవ్వ గట్టి చీర కట్టుకొని మా అవ్వ పెట్టిన సొమ్ములు పెట్టుకొని వెళ్ళిపోతానని ఆ తల్లి పాపమ్మ ఒక జాలారి వండ నీలారి గలకేసి ముద్ద గులుకునా ఉంచి ఒక ఎల్నీళ్ళు సన్నీళ్ళు వేకదొన్నం చేసి తడిపెడ తడిపెడ ఒక దానం చేసింది.